ఎన్నో సంవత్సరాల కింద గతించిపోయిన డైనోసార్లు, రాక్షస బల్లులను ఇప్పుడు చూడాలంటే కుదరదు. కానీ వాటి జీవన శైలిని, అవి ఎలా ఆ రోజుల్లో ఉండేవని జురాసిక్ పార్క్ అనే సినిమా ద్వారా హాలీవుడ్ సినిమా దర్శకుడు స్టీవెన్ స్పీల్బర్గ్ జనం ముందు ఉంచాడు. అప్పటి నుంచి వాటి నమూనాలను చూడడానికి ప్రజలు ఆసక్తిని చూపిస్తున్నారు. అంతరించిపోయిన డైనోసార్ మన ముందుకొచ్చి నించుంటే ఒకేసారి గుండె ఆగినంత పని అవుతుంది. కానీ ఈ బుడతలు ఏ భయము లేకుండా డైనోసార్లతో భలే సరదాగా ఆడుకుంటున్నారు. నిజం డైనోసార్లలో ఉన్న ఈ ఆర్టిఫిషియల్ డైనోసార్ల కోసం తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రత్యేకంగా తీసుకొస్తున్నారు. ఇంతకీ ఈ డైనోసార్లు ఎక్కడ ఉన్నాయనుకుంటున్నారా? అయితే వాచ్ the story.
డైనోసార్లను ఇప్పటి వరకు ఎవరూ చూసింది లేదు. కానీ పురాతన కాలంలో డైనోసార్లు ఉన్నాయని వినడమే తప్ప ఇప్పటి వరకు వాటిని చూసింది లేదు. వీటిని సందర్శించడానికి ఎంతో వ్యయ ప్రయాసలతో వేరే ప్రాంతాలకు వెళ్లి చూడాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఆ అవసరమేమీ లేకుండా ప్రేక్షకులకు అత్యంత సమీపంలో అందుబాటులో ఆనందపరిచేందుకు నెక్సెస్ మాల్లో డైనో మ్యూజియాన్ని ఏర్పాటు చేశారు. ఆర్టిఫిషియల్ డైనోసార్లు, వాటి కదలికలు, సౌండ్స్, లైట్స్, డైనోసార్ యొక్క జాతులను చిన్నపిల్లలు కూడా సరదాగా గడిపేలా ఏర్పాటు చేశారు. డైనోసార్ నోట్లో కూర్చొని ఓ రైడ్, అలాగే పెయింటింగ్ వర్క్షాప్ తో పిల్లలు ఆహ్లాదంగా గడుపుతున్నారు. సందర్శకులకు సరికొత్త అనుభూతులు అందించడానికి హైదరాబాద్ నెక్సస్ మాల్లో ఈ నెల పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు డైనోసార్ ఎక్స్పీరియన్స్ ని ఏర్పాటు చేశారు నిర్వాహకులు. దీంతో పాటు సృజనాత్మకత వర్క్ షాపులు కూడా ఉన్నాయి. డైనోసార్ ప్రదర్శనలో డినో ఫాజిల్ మ్యూజియం, ఎత్తైన dino limb, dinosaur foot steps trail, ఆకట్టుకునే స్కెలిటన్ డిస్ప్లేలు ఉన్నాయి. ఇది ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. టికెట్లు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి ప్రారంభం ఉన్నాయి.
అంతరించిపోతున్న డైనోసార్లు మళ్ళీ తిరిగి వస్తే ఎలా ఉంటుంది? అవి వచ్చి చిన్నపిల్లలతో ఆడుకుంటే మరేలా ఉంటుంది? కొంతవరకు స్కేరీనే అనుకోవచ్చు. కాకపోతే నెక్సెస్ మాల్లో ఆర్టిఫిషియల్ డైనోసార్స్ని ఇక్కడ ఒక ప్రదర్శనలా ఉంచి చిన్నపిల్లలు ఆడుకోవడానికి హుందాగా తయారు చేయడం జరిగింది. అయితే దీని వెనుక ఉన్న ఆ, కథ ఏంటి, అసలు ఎందుకు ఈ ప్రదర్శన పెట్టారు అనేది మనం నిర్వాహకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Behalf of Nexus Hyderabad Mall, I welcome you all to Dinoverse. This is a beautiful arena, I mean, no, which is one of the kind. No mall ever has uh, done it at this large scale. And uh, I'm excited uh, to see the turnaround. Uh, we started a couple of days ago, and uh, it will be there till fifteenth of September. Each and every Hyderabad uh, people to come and experience this arena.
When you started this expo and what are the different types of dinosaurs you have explored here?
So if we just look at uh, the entire arena, it is not only about dinosaurs, it is like no more of uh, the experience, the education. There are like no different species which we have displayed in the Dino Museum, dino fossils which we have displayed here for the education purpose. Each and every dinosaur is having no own characteristic which we have written there. Uh, kids can learn out of the same, family can learn out of the same. If uh, they can also touch and feel the texture of the skin, the roar, the blink of the eye, the movement. So there is much more to do uh, beyond the no only static dinosaur display. So this was conceptualized, I mean, a couple of months ago, and uh, no, I mean we uh, ever believed into creating the great experience beyond shopping and entertainment. So this is an experience for the Hyderabad.
We have seen uh, a kid who are painting here. So what is this?
So there, there are certain workshops, I mean, no, which uh, once people enter the arena, I mean, no, they can choose and pick from. So uh, no, we have got good uh, different workshops for the kids. Like let's say this is, uh, no, I mean, glitter keychain. So kids can make their own keychain of dinosaur. They can take it home and uh, they can just no, use it in their daily life. There are certain bags which they can print it here uh, and they can take it home. Okay, there are lanterns which they can make it here and they can use it in their home. Okay, there are certain photo memories also which we- they can take home. There is a ride as well which kid can enjoy inside the arena. Okay, there are some V R games also which kid can enjoy. So there is there is many more things beyond uh, the arena itself.
Okay. Any age limit for the uh, kids?
It is open for family. I mean, no, mainly it is uh, catering to the uh, age limit till fifteen, I would say. Uh, but I mean, no, along with kid, uh, obviously we are allowing family members as well. So with one kid, one family ca- member can walk in, and I mean, they can also enjoy the arena.
రకరకాల డైనోసార్స్ని అయితే ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. అయితే మనం చూసుకున్నట్లయితే ఒక ప్రదర్శన లాగా అంటే ఆర్టిఫిషియల్ రోబోట్స్ లాగా పెడుతూ ఉంటారు. అలా కాకుండా కదులుతున్న డైనోసార్స్ని ఇక్కడ ఉంచడం వలన వచ్చిన పిల్లలందరూ కూడా స్పష్టంగా ఆ స్పర్శ అనేది వాళ్ళు ఫీల్ అవ్వగలుగుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే మనం చూస్తున్నట్లుగానైతే ఇక్కడ రకరకాల డైనోసార్స్ మాత్రమే పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఎక్కడ నుండి వచ్చారు, ఎలా ఉంది ఈ ప్రదర్శన అని. ఎక్కడ నుండి వచ్చారు,
ఇక్కడే అండి, జస్ట్ పక్కనే ఉంటాము, హైదరాబాద్.
ఎలా ఎలా ఉంది ఈ ప్రదర్శన?
సో గుడ్ అసలు, ఆసమ్. యాక్చువల్ మా అబ్బాయికి చాలా ఇష్టము డైనోసారస్. సో I think ఇక్కడికి వచ్చి చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. సో ఇంత లైవ్లీగా యాక్చువల్లీ ఎక్కడో అబ్రాడ్లో చూసాం మేము, తర్వాత ఇక్కడ అంతే అంతే క్వాలిటీతో చేశారు. It is very good.
Paintings రూపంలో తమ కళలను అయితే ఇక్కడ సంతోషంగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు అన్నట్టుగా అన్నీ ఇక్కడ అందుబాటులో ఉంచడం జరుగుతుంది. అయితే ఈ ప్రదర్శన అనేది ఇంకా సెప్టెంబర్ పదిహేనవ తారీఖు వరకు కూడా కొనసాగించనున్నట్లుగానైతే నిర్వాహకులు తెలియజేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో గౌతమి రిపోర్టింగ్ ఫ్రమ్ హైదరాబాద్, hmtv.
బాబోయ్ డైనోసార్ అని భయపడే పిల్లలు వావ్ డైనోసార్ అని సంబరపడుతున్నారు. అంతరించిపోయిన డైనోసార్లను కళ్ల ముందు కదులుస్తుంటే సందర్శకులు వాటిని చూసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. డైనోసార్ ఎక్స్పీరియన్స్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందంటున్నారు నగరవాసులు.